ఈరోజు డ్రమ్ సీడ్ గుంజుతాను మన దాంట్లో. అమ్మ అయితే కొబ్బరికాయ కొడతాను. అంటే అమ్మ ఫస్ట్ టైం ఇది కొట్టుడు, ఎప్పుడైనా డాడీ కొట్టేది దేనికైనా. ఈరోజు అమ్మని కొట్టిస్తాను. ఇటు దేవుడు ఉంటాడు మాకు, నరసింహస్వామి గుట్ట జంగంపల్లెకా ఉంటుంది. నిన్న పిండి చల్లలే, నిన్న నీళ్లు బాగుండే నేను రూట్ పెట్టి కొట్టేటప్పుడు. మళ్ళీ పిండి చల్లితే మళ్ళీ కరిగింది కరిగినట్టు కొట్టుకోపోతే అని చల్లలే. మొత్తం 5 ఎకరాలకు 3 20 20 2 యూరియా ఎత్తాను. నేను ఒక షార్ట్ పెట్టిన చూడు డ్రమ్ సీడ్ది, ఇగో ఈ మామనే ఒకటి చెప్పిండు డ్రమ్ సీడ్ అప్పుడు
మామూలు
గుంజని కానీ ఇంకా మనకి ఈ మావనే వచ్చింది.
పట్టుకొని. ఇలా మళ్ళీ మనకే వచ్చింది కైకిలి.
గుంజ
మొత్తం 2 డ్రమ్ములు ఎత్తాను. ఇంకో మామను ఒక అన్న వచ్చిండు గుంజానికి, వాళ్ళిద్దరు ఒకటి. ఇప్పుడు చూపెన్న మామను నేను ఒకటి. డాడీ వడ్లు పోతారు అలా. డాడీ నా అమ్మకి మాకు పోతే డాడీ ఏమో వీళ్ళకి పోతాడు.
వచ్చేటప్పుడే పోతున్నాను.
ఏ ఒక 20 గింజలు పడుతుంది.
20 పడితే 20.
ఎల్ల మూడు మూడు పోయి అన్నారా?
3 3 పోయి 3 వచ్చిన మంచిగా, 4 వచ్చిన మంచిగా, రెండు తాండే 3 పోతే రెండు పోతే 4 పోయి
నిండది.
బాగా
నిండితే వాడి
బాగా రెండు 4 పోతే
లోటుతో పోతే వడ్లన్నీ బయట పడతానని మా వాడు దెంగులు దెంగుతాడు. tractor గౌరు ఉండే, దాంతో పోద్దామంటే దాని చక్కగా పడతలేవు. నేను మళ్ళీ ఆటో ఇటో నింపుతాను ఇక వీటిని.
పోసిన కన్నా ఎక్కువ పడతాను కానీ
అంటే ఇప్పుడు ఈ వడ్లు ఎట్లా అంటే ఒకరోజు నైట్ నానబెడతామా, నానబెట్టిన వల్ల తెల్లారి మండ కడతామా, దాన్ని తెల్లారే గుంజాలి. అంటే చిన్న లైట్గా వస్తుంది మనకు వడ్ల మీద, చిన్న మొలక వచ్చినట్టు వస్తుంది.
కింద చీరపేగ ఎక్కియాలి.
ఇక మళ్ళీ బాగా వచ్చినా కూడా వాళ్ళకి హోల్స్కి వెళ్ళి పడాయి మళ్ళీ.
పోసిన కాడ పడతానే కుప్పలు కుప్పలే
మూతే.
కరెక్ట్ పడతాను. ఇల్లు
మాకు పెద్ద రంధ్రాలు వచ్చింది, మాకే మంచిగా వచ్చింది. మొలలేసింది వచ్చింది, నట్టది వచ్చింది మాకు. మీరు వేసిన దానికి పెద్ద రంధ్రాలు వచ్చింది, మనకు బరాబర్ వచ్చింది రంధ్రాలు. అలా కూడా ఆడుకున్నాను కూడా
నాకు సంతానం నడవని లోటలు అంటున్నాయి అటు. పోనీయకు పోనీయకు.
మధ్యలో
నిన్న 200 పెరిగింది, డ్రమ్ము సీట్ ఎక్కింది. ఇది
ఏ అవ్వ నేనేమంటాను నేను.
సంగోలేసి నువ్వు ఆడు కాదు, సంగోలేసి కాడు ఫోన్ చేసింది. నువ్వు ఆడు కాదు అలా.
ఇప్పుడు గుంజేటప్పుడు కొన్ని నీళ్ళు ఉండాలి పలస పలస. ఈ మళ్ళీ ఉన్నాయి, ఇవాళ గుంజిన మళ్ళీ నీళ్ళు లేవు. నీళ్ళు లేకపోతే ఏమవుతుందా, టైర్లకు అనేది మొత్తం అంటే మన సైడ్కి ఒక డ్రమ్ ఉంటుంది చూడు, డ్రమ్ము మీద హోల్స్ మీద మట్టి పడుతుంది, అలాగే వడ్లు పడతలేవు. అవన్నీ దులుపుకొని మళ్ళీ గుంజుడు అవుతుంది.
మీరు పోయినాక ఎక్కడెక్కడ.
చక్కగా వర్రి.
చక్కగా పోదాం. గిట్ల పోతాం, టైరింగ్ గిట్ల జరుగుతుంది.
కొంచెం.
గిట్రా గిట్రా గిద్దుడు.
అయిపోయింది అన్న గుంజుడు. ఒక మడికేమో తక్కువ పడ్డాయి. తక్కువ పడితే ఆ డ్రమ్ములు ఉన్న వాటిలో ఒక డబ్బా అయితే డాడీ ఒక మళ్ళీ చల్లుతాడు. ఈ వీడియో అయితే ఇంతే అన్న. ఇక ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం ఇక.